Hi friends, welcome to Telugu వంటలు. తెలుగు వంటలకి స్వాగతం. ఈరోజు నేను మీకు vankaya pulusu చేయటం చూపబోతున్నాను. ముందుగా వంకాయలు లేతగా చిన్నగా ఉన్నటువంటి వంకాయలను తీసుకొని వాటిని ఈ విధంగా గుత్తి వంకాయలాగా కట్ చేసుకున్నాక వీటిని ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయలు ఇంకా మిగతా సామాన్లు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కారము, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, తాలింపు సామాన్లు జీలకర్ర, ఆవాలు, సోంపు, మెంతులు, ఇవి ఉల్లిపాయ విత్తనాలు అంటారు వీటిని, కలోంజి, అల్లం వెల్లుల్లి ముద్ద, చింతపండు, టమాటోలు, అలాగే గరం మసాలా జీలకర్ర, షాజీరా, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, సారపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మరియు కూర చేయటానికి ఆయిల్ రెండు పెద్ద చెంచాలు. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో నేను ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే vankaya pulusu చేయబోతున్నా. ఇప్పుడు తయారు చేసుకునే విధానంలో ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ ఒక రెండు చెంచాలు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడెక్కినాక అందులో ముందుగా ఈ గరం మసాలా, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, జీలకర్ర, షాజీరా వేయాలి. ఇవి కాస్త ఫ్రై అయినాక ఒక నిమిషం పాటు వేగినాక ఇందులో ఎండు కొబ్బరి, జీడిపప్పు, సారపప్పును వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, మంట సన్నగా పెట్టి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసినాక ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేయాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు మగ్గి రెండు నిమిషాల పాటు మగ్గించినాక ఇప్పుడు చింతపండు, టమాటోలు, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి.
చింతపండు, టమాటాలు, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకున్నాక ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు మగ్గించినాక ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకున్నాక ఒక నిమిషం పాటు మగ్గించినాక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చల్లారాక మిక్సీలో మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తని పేస్ట్లా రుబ్బుకు పెట్టుకోవాలి. ఈ విధంగా మసాలా ముద్దను తయారు చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ తయారు చేసుకునే విధానంలో మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో ఒక పెద్ద చెంచాతో చెంచా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కినాక తాలింపు సామాన్లు ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోపు, కలోంజి వీటిని వేసి ఆవాలు చిటపటలాడేటంత వరకు ఫ్రై చేయాలి. కాస్త ఆవాలు చిటపటలాడుతుండగా ఇంగువ, అలాగే కాసిని కరివేపాకులు కూడా వేసుకోవాలి. ఆవాలు వేగినాక ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి మసాలా ముద్దను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నటువంటి ముద్దనంతా వేసుకున్నాక కాస్త కలుపుకున్నాక ఇప్పుడు కూర రుచికి సరిపడినంత ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ వేసి అంతా బాగా ఒకసారి కలియబెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి కలుపుకున్నాక ఇప్పుడు మన కూర గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. వేసి మళ్ళీ బాగా కలియబెట్టాలి. ఈ విధంగా నీళ్ళు వేసుకున్నాక కూరకు సరిపడినంత నీళ్ళు పోసుకున్నాక ఒకసారి అంతా బాగా కలియబెట్టి మూత పెట్టి ఐదు నుండి పది నిమిషాల పాటు ఉడికించాలి. అంటే మధ్యస్థంగా పెట్టుకోవాలి. ఐదు నుండి పది నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేటంత వరకు ఉడికించాలి. ఈ విధంగా పది నిమిషాల పాటు ఉడికించినాక ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మన మసాలా గ్రేవీ అంతా మంచిగా ఉడికినట్లు ఇప్పుడు ఇందులో ఆయిల్లో ఫ్రై చేసి ఉంచుకున్నటువంటి వంకాయలను వేసి ఒకసారి కలిగి తిప్పుకోవాలి. ఈ విధంగా వంకాయలను కూడా వేసినాక కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు సన్నని మంట పైన మగ్గనివ్వాలి.
నూనెలో వేయించుకున్నటువంటి వంకాయలను వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మగ్గించినాక ఇప్పుడు చివరగా కాసింత బెల్లం వేసుకోవాలి. ఇది ఆప్షనల్, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. అలాగే కాసింత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే vankaya pulusu లేదా nune vankaya kura అని కూడా అంటారు దీన్ని, సిద్ధమైంది. ఎంతో రుచికరమైన వంకాయ కూర సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు, సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.